Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
ఈజీగా అధికారాన్ని దక్కించుకోవడానికి మన దేశంలో కొంతమంది పొలిటీషియన్స్ ఎంచుకున్న మార్గమే మత రాజకీయాలు చేయడం. ఆ మతం ప్రమాదంలో ఉంది అని చెప్పి చాలా పెద్ద పెద్ద అబద్ధాలు చెప్పి, పచ్చి మాయ మాటలు చెప్తూ మెజారిటీ ప్రజల్ని అభద్రతలోకి నెడుతూ వీళ్ళు అధికారంలోకి రావాలి అని చెప్పి బయలుదేరుతారు. నిజానికి వాళ్లకు మెజారిటీ ప్రజలు వాళ్ళ విశ్వాసాల పట్ల కమిట్మెంట్ ఉండదు. వాళ్ళ లక్ష్యం కేవలం మెజారిటీ ప్రజలకు ఉన్న ఓట్లు మాత్రమే. ఎందుకంటే మాటలతో రెచ్చగొట్టడానికి కష్టపడక్కర్లేదు, ప్రజలకు ఏమీ చేయక్కర్లేదు, ఖర్చు లేదు, కొంచెం పాపులారిటీ ఉంటే చాలు ఈజీగా మనోభావాలతో ఆడుకుని ఎక్కువ అధికారాన్ని సొంతం చేసుకోవచ్చు. ఈజీ మనీ కోసం ఒక వ్యక్తి ఎలా అడ్డదారులు దొక్కుతాడో అలాగే ఈజీగా జాతీయ రాజకీయాల్లోకి మరో మోడీగా మారడానికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏపీలో ఒక కొత్త అవతారం ఎత్తాడు, కొత్త సనాతనిగా మారాడు. పదేళ్ల తరువాత తాను ఒక అనపాలజెటిక్ సనాతని హిందూ అని చెప్పి తనను తాను ధర్మ పరిరక్షకుడుగా ఆయన ప్రకటించుకున్నారు.